నమస్కారం, welcome to G K News nine.
Bandi Sanjay మాట్లాడిన మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే గద్దర్ని అనుచిత వాక్యాలతోటి అవార్డు విషయంలో మాట్లాడిన బండి సంజయ్ గారికి ఖబర్దార్. నువ్వు సెంట్రల్ హోమ్ మినిస్టర్ అయితే నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి. బండి సంజయ్, నీ స్థాయి ఎక్కడ, గద్దర్ స్థాయి ఎక్కడ? అణగారి కుటుంబాల కోసము ఎన్నో పోరాటాలు చేసి ఎంతో కష్టపడి ప్రతి ఒక్క గాయకునికి సంస్కృతి లాగా ముందుకే వెళ్ళిన ప్రపంచంలోనే అసలు అతిపెద్ద గాయకుడు అంటే గద్దర్ గారు. గద్దర్ గారు తెలియని దేశాలు ఉన్నాయా, రాష్ట్రాలు ఉన్నాయా? ఒక గద్దరన్నను పట్టుకొని నువ్వు ఒక నక్సలైట్ అని మాట్లాడినావు. నేను ఒక్కటే వివరించి చెప్తున్నా, ఎందుకంటే గమనించాలి, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనించాలి. మీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు ఆర్ఎస్ఎస్, బీజేపీ, అలా కుల భేదాలు అనేది చూడరు. ఆ కండువ కప్పుకున్నారంటే ఆర్ఎస్ఎస్ భావాలతోటే ఉంటారు. కానీ గద్దరన్న ప్రజల కోసం పోరాటం చేసిండ్రు, ఎన్నో త్యాగాలకు ముందుపడి తెలంగాణ రాష్ట్రం రానికి కూడా తన గొంతును గండ్రించి పాటలు పాడి ఆ వయసులో కూడా ఎగిరి గంతులేసి పాటలు పాడిన మా గద్దరన్నను పట్టుకొని నువ్వు అనుచిత వాక్యాలు మాట్లాడిన బండి సంజయ్, నువ్వు వెంటనే మా గద్దర్ గారికి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే నీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ఈరోజు మా మాల జాతి అయిన ముద్దు బిడ్డ గద్దరన్నను అడ్డం పెట్టుకుంటున్నావు నక్సలైట్ అని. కానీ నీ పార్టీల ఎవరికో అధ్యక్ష పదవి పోతుందని వాళ్ళు ఆ నక్సలైట్లు నక్సలైట్లకు అధ్యక్ష పదవి ఎట్లా ఇస్తారు అనే భావనతోటి మీ పార్టీలో ఉన్న వాళ్ళను ఏమి అనలేక ఈ అవార్డును అడ్డం పెట్టుకొని గద్దరన్నను ఒక మా మా జాతికి సంబంధించిన మాల జాతికి సంబంధించిన గద్దరన్నను పట్టుకొని నువ్వు నక్సలైట్ అని మాట్లాడి నక్సలైట్లకు ఎట్లా అవార్డు ఇస్తారని మాట్లాడుతున్నావు. నీ స్థాయి ఎక్కడా, నువ్వెక్కడా? గద్దర్ గారి కాలి గోటికి కూడా సరిపోవు. నీకు కార్పొరేటర్ స్థాయి నుంచి ఒక యూత్ పిల్లలని ఎగేసుకొని ఈరోజు అందరినీ దొక్కుకుంటా ఆ స్థాయి కాడికి పోయినావంటే నువ్వెంత డామినేటింగ్ చేస్తావో అందరికీ తెలుసు. కానీ నీ దగ్గర నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మా వాళ్ళని మర్చిపోతున్నావు. ఎక్కడ ఒత్తాలనో అక్కడ ఒత్తుతారు నిన్ను. ఖబర్దార్ బండి సంజయ్, బలిసిందారా నీకు? ఏం మాట్లాడుతున్నావురా? నక్సలైట్లని మాట్లాడుతున్నావు. నక్సలైట్లు అయితే మనుషులు కాదారా? నక్సలైట్లు లేనిది భారత ప్రపంచంలో అసలు ఉన్నారారా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? గద్దర్ని పట్టుకొని నక్సలైటు అవార్డు ఎట్లిస్తారని మాట్లాడుతున్నావు. వెనకటి కాలంలో అసలు నువ్వు పుట్టనే లేదు కావచ్చు. ఆ రోజులల్లో గద్దర్ అంటే ఏందో తెలుసా నీకు? గద్దర్ స్థాయి ఏందో తెలుసా నీకు? గద్దరి హవా ఏందో తెలుసా నీకు? చీమలో ఉన్న పుట్టలో ఉన్న చీమలాగా ముందుకు పొంగి పొంగి వచ్చిండ్రనుకో, సెంట్రల్ మినిస్టర్ స్థాయిలో ఉన్నానని ఎగురుతున్నావా ఏంది? నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే బిడ్డ ఖబర్దార్ బండి సంజయ్, ఇంకొకసారి మా జాతిని పట్టుకొని కించపరిచే విధంగా మాట్లాడితే మంచిగా ఉండదు బిడ్డ. కళాకారులందరూ గద్దర్ అంటే ఎంతో అభిప్రాయము. గద్దర్ కోసం ఒక ప్రెస్ మీట్ పెట్టి వార్నింగ్ ఇస్తలేరు ఎందుకు? ఎందుకు ఇస్తలేరు? గద్దర్ పాటలు పాడినప్పుడు వెనుక చిన్న పిల్లల కాంచెలి వెనుకేసుకొని గాయకులను కళాకారులను తయారు చేసిన గద్దరన్నను అంత పెద్ద మాట మాట్లాడితే నోరిప్పుతలేరు కళాకారులు. ఎందుకు భయపడుతుండ్రు? భయపడితే తొక్కుతారు తప్ప లేవదీయరు ఎవరు. మనది మనమే లేవాలే తప్ప ఎవ్వరు లేపరు. ఒక మనిషిని ఉన్నప్పుడు తన స్థాయిని ఎవ్వరూ గమనించలేదు. చనిపోయిన తర్వాత తనకు నివాళులు అర్పించుకుంటా తన కోసం పాటలు పాడుతుండ్రు.
ఈరోజు మనిషి కనబడలేకుండా పోయిండ్రు. తన మీద నిందలేస్తుండ్రు, తన మీద హంతకుడు అని మాట్లాడుతుండ్రు. కళాకారులు నోరు విప్పండి. హంతకుడా గద్దరు? హంతకుడా? నోరు నోరు ఇంకొకసారి నోట్లకెళ్ళి నా మాట జారితే బిడ్డ బండి సంజయ్ నాలుకే కోస్తాం బిడ్డ. ఏమనుకుంటున్నావు? ఒక్క ఒక్క మనిషిని చూపించు. న్యాయం కాడ పోరాటం చేసిండ్రు, అన్యాయం కాడ పోరాటం చేసిండ్రు, ఎంతోమంది బిడ్డలను కాపాడిన గద్దరన్నను పట్టుకొని ఈరోజు నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావా బండి సంజయ్? నీ స్థాయి ఎక్కడా, నీదెక్కడా? తొక్కుతే పాలత పాత పాతాళానికి పోతావు బిడ్డ. ఇష్టం ఉన్నట్టు నోరు జారుతున్నావు. మా దళిత పిల్లలందరినీ అమాయకులను ఎంబడి పెట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. నోరు లేదా మీకు? క్వశ్చన్ అడగారా మీరు ఎందుకు మాట్లాడుతున్నారని? ఇంకా ఎన్ని రోజులు అణచివేతగా ఎన్ని రోజులు పడతారు? ఇంకా ఎన్ని రోజులు మాటలు పడతారు? బీజేపీలో ఉన్న మా దళిత సామాజిక వర్గానికి ఒక్కటే హెచ్చరిస్తున్నాము, ఆర్ఎస్ఎస్ బీజేపీ ఒక్కటి. దళితులను ఊచకోస్తా కోస్తారు. ఎక్కడున్న దళితులను చూస్తలేరా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.